నమస్తే, ప్రస్తుతం మనం Hyderabad Central University దగ్గర ఉన్నాము. యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళన వారం రోజులుగా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున పోలీసులను మోహరించి రేవంత్ రెడ్డి సర్కార్ అనుచితంగా వ్యవహరిస్తుందంటూ విద్యార్థులు మండిపడుతూ ఉన్నారు. హెచ్సియు భూమిని ఏ విధంగా కమర్షియల్ పర్పస్ వాడుకుంటారంటూ వాళ్ళు నిలదీస్తూ ఉన్నారు. మనతో పాటు ఒక విద్యార్థి ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే. మాకు కూడా కొంత బాధ అవుతుంది, విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు, పోలీసులు ఏ విధంగా మిమ్మల్ని లీడ్ చేస్తున్నారు అనేది మా విజువల్సే సాక్ష్యం. ఏం చెప్తారు?
ఏం లేదు, మేము ఎప్పుడైతే ఈ 400 ఎకరాల భూమి లాక్కుంటాము, కంపెనీ స్థాపిస్తామని చెప్పారా, అప్పటి నుంచి మేము ఈ స్ట్రైకులు ర్యాలీలు చేయడం స్టార్ట్ చేసినాం. దానికి మొన్న రీసెంట్గా 3 డేస్ ముందు శనివారం వాళ్ళు మేమందరం ఉగాది ఫెస్టివల్ మూడ్లో ఉన్నప్పుడు వాళ్ళు జేసీబీలు తీసుకొచ్చి సాఫ్ చేస్తుండ్రు. మా విద్యార్థులు అది తెలుసుకున్న విద్యార్థులు మాత్రం అక్కడికి వెళ్ళి దానిలో అడ్డుకుంటే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని లాక్కొని తీసుకువెళ్ళి, అమ్మాయిలు కూడా మీరు చూసిండ్రు ఎట్లా లాక్కొని అట్లా చేసిండ్రు. ఇంకా చేస్తూ ఉంటే ఇంకా రోజు మేము ఎప్పుడైతే ఉద్యమం ఇంకా ఎక్కువ చేసినామో, ర్యాలీలు అవన్నీ ఎక్కువ చేసిన కొద్దీ అక్కడ బుల్డోజర్ సంఖ్య అనేది పెరుగుతుంది. ఇంకా నిన్న ఫస్ట్ 6 ఉన్నాయి, తర్వాత ఒక 40 అయినాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయినాయి. ఇంకా ఫారెస్ట్ అనేది ఒక 100 120 ఎకరాస్ వరకు మొత్తం క్లీన్ చేస్తుండ్రు. ఇంకా అక్కడ ఉన్న జంతువులు అవన్నీ మేము ఎక్కడైతే రోడ్ల మీద వాహనాలు వేసుకొని పోతున్నామో అక్కడికి వస్తున్నాయి, జింకలు కానీ నెమలి కానీ. వాటికి ఏమైనా వాటి నివాసం మొత్తం కూలిపోతుంది. ఇంకేం చేస్తాం? వీళ్ళు ఏదే అభివృద్ధి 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 అంటున్నారు, ఇదేనా అభివృద్ధి? నువ్వు చేసేది ఇదేనా? నిన్ను ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వలేదని చేసిందో ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టిందే విద్యార్థులు. అలాంటి విద్యార్థులనే మళ్ళీ నువ్వు విద్యార్థులకే నువ్వు నష్టం చేస్తున్నావు. నువ్వు చేసేది ఇంకేంది గొప్ప?
అంటే 2-3 పాయింట్స్ జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఇదేమి అడవి ప్రాంతం కాదు, ఇక్కడ జింకలు కానివ్వండి, నక్కలు లేకపోతే పులులు తిరిగే పరిస్థితి లేదు అని చెప్పి ఆయన చెప్తున్నారు. విద్యార్థులుగా మీకే తెలుసు లోపల జింకలు కనపడతాయా, ఏమేమి ఉంటాయని.
నేను ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ ఒక క్వశ్చన్ అడుగుతాను, మీ మీడియా మొత్తాన్ని. మీరు గేట్ లోపలికి ఎందుకు రావట్లేదు? గేట్ లోపలికి ఎందుకు రావట్లేదు? ఒకసారి గేట్ లోపలికి వచ్చి విజువల్ పెట్టండి, అప్పుడు తెలుస్తుంది అది అడవి ఉందా లేక క్లీన్ భూమి ఉందా అని అప్పుడు తెలుస్తుంది. మీరు ఎందుకు రావట్లేదు? నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా.
అంటే పోలీసు వాళ్ళు అలౌ చేయట్లేదు కాబట్టి పర్మిషన్ లేకపోతే మేము కూడా రాలేని పరిస్థితి.
తీసుకోండి, తీసుకొని వచ్చి చూడండి, అది భూమి ఉందా లేక నార్మల్గా బీడు భూమి ఉందా అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు చేసేది అదే. ఇప్పుడు 4 డేస్ 4 డేస్ హాలిడేస్ ఉన్నాయి, హాలిడేస్ చూసుకొని మీరు మొత్తం క్లీన్ చేస్తారు. నెక్స్ట్ కోర్టుకి ఏమని చూపిస్తారు? మీరు చెప్పినట్లు బోర్డు భూమి క్లీన్ భూమి ఉందని చూపిస్తారు. అందుకే రాత్రిపూట కూడా జేసీబీలు వర్క్ చేపించి చేస్తుండ్రు. అట్లా చేయకుండా అది మొత్తం ఫారెస్ట్ ఉంది. అయినా మేము ఒకసారి ట్విట్టర్ ఎక్స్ ఉంది కదా, దాంట్లో చూడండి, మేము తీసి పెట్టిన వీడియోస్ అన్ని చూస్తే అప్పుడు తెలుస్తుంది అది బీడు భూమి ఉందా లేక నార్మల్ భూమి ఉందా లేక చెట్లు ఉన్నాయా, చెట్లలో జంతువులు ఉన్నాయా లేక నక్కలు ఉన్నాయా అనేది తెలుస్తుంది.
ఒక జింక కూడా చనిపోయినట్టు కొన్ని విజువల్స్ ఇందాక కొంతమంది అమ్మాయిలు విద్యార్థినులు చూపిస్తున్నారు.
జింకలు చనిపోతున్నాయి, చిన్న చిన్న పక్షులు చనిపోతున్నాయి, ఇంకా అనకొండలు అవి అనకొండలు అవన్నీ మేమున్నప్పుడే అనకొండలు రోడ్ల మీదకి వస్తున్నాయి వర్షాకాలంలో. ఇప్పుడు అవి ఎక్కడ పోతాయి? అక్కడ 2-3 లేక్స్ ఉన్నాయి. ఆ లేక్స్ ఉన్న ద్వారా ఆ చుట్టుపక్కల ఉన్న జింకలు నెమలిలు అక్కడ ఉండి ఆ వాటర్ తాగి అక్కడ ఉంటున్నాయి. ఇప్పుడు ఆ లేక్స్ కూడా తీసేస్తుంటున్నారు. ఇప్పుడు ఇంకెక్కడికి పోతాయి అవి? ఇప్పుడు మనం పాములు ఇంకా అవి సరీసృపాలన్నీ ఇండ్లలోకి వస్తాయని అని అంటావు. ఇండ్లలోకి ఎందుకు వస్తాయి? ఇట్లా చేస్తేనే ఇండ్లలోకి వస్తాయి. అవి మన ఇంటికి వస్తలేవు, మనం దాని ఇంట్లోకి పోతున్నాం. ఇంకా భూకంపాలు తుఫాన్లు ఎందుకు రావు? ఇప్పుడు జేఎన్యూ ఉంది, జేఎన్యూ ఫస్ట్ ఎంతో పెద్ద యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ ఉంది, అది పెద్ద యూనివర్సిటీ. మొత్తం లాక్కొని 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 అది చిన్న చేసిండ్రు. రీసెంట్గా నేను ఢిల్లీ యూనివర్సిటీ పోయి అక్కడ ఉండి వచ్చినాం కదా, ఆ సిచ్యువేషన్ని తట్టుకోలేక అది చేయలేకనే మేము ఇక్కడ వచ్చి ఈ ఎన్విరాన్మెంట్ కోసం ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇప్పుడు నువ్వు దీన్ని కూడా ఎకరాలు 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 మొత్తం తరుక్కుంటూ పోతే లాస్ట్కి ఇప్పుడు 1000 ఎకరాస్ అవుతుంది. దాంట్లో మేము ఏం సర్వే అవుతాం? నెక్స్ట్ భూకంపాలు ఇంకా హీట్ అనేది పెరుగుతుంది. ఎందుకైతే అంటే ఇట్లే అవుతుంది.
అంటే కొన్ని టెక్నికల్ పాయింట్స్ గమనించాల్సి ఉంటుంది విద్యార్థులు అని చెప్పి ప్రభుత్వం నుంచి వస్తున్న వర్షన్. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, 1975లో ఏదైతే 2300 ఎకరాలు 2200 ఎకరాలు సుమారుగా హెచ్సియుకి కేటాయించిన మాట వాస్తవమే, కానీ హెచ్సియు పేరిట రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ముందు మీ పోరాటం ఈ భూములు ఏవైతే మిగిలినా అవి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కూడా పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది.
నేను ఒక పాయింట్ అడుగుతా, ఇక్కడ ప్రభుత్వం ప్రజలు వేరు వేరా కాదు కదా. ఈ యూనివర్సిటీ ఎవరిది? ప్రభుత్వం. ఈ అడ్మిన్ ఎవరిది? ప్రభుత్వం. ఈ నేల ఎవరిది? ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఉన్న 400 ఎకరాలు ఎవరిది? ప్రభుత్వమే. మేము అన్నీ ఓకే ఏకీభవిస్తాం, ఆయన మాటనే ఏకీభవిస్తాం. మేమేమంటున్నాం, ఆ 400 ఎకరాలు కూడా ప్రభుత్వాన్ని ఒప్పుకుంటాం కాదన్న, కాకపోతే అది మాకేవ్వాలి. అప్పుడున్న గవర్నమెంట్ కూడా ఏమని చెప్పింది, మీరు ఏదైతే 400 ఎకరాలు ఉన్నాయో అది ఒకవేళ యూజ్ చేస్తే కూడా అకాడమిక్ పర్పస్గానే యూజ్ చేయమని చెప్పింది. కానీ మీరు ఇప్పుడు ఈ బిల్డింగ్లు కట్టి సంస్థలు దానిలాగా చేయమని లేదు కదా. వీళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు? ఇప్పుడు ఓకే మేము ఒప్పుకుంటాం, ఇప్పుడు మేము అడిగేది కూడా ఈ భూమిని కాదు, మాకు ఆ భూమి కూడా కావాలి, అది కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి అంతే. అంతవరకు మేము ఆపం. ఈ ఉద్యమాలు స్టూడెంట్స్ అట్లే చేస్తుంటారు, ఎన్ని రోజులైనా పర్లేదు. ఇది ముందే తెలంగాణ ఉద్యమాల గడ్డ తెలియదు వాళ్ళకు. ఇంకోటి మెయిన్గా స్టూడెంట్స్ తోటి పెట్టుకుంటుండ్రు, వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారు మరి స్టూడెంట్ పవర్ ఒకసారి తెలుస్తుంది. ఇది ఇప్పుడిప్పుడే స్ప్రెడ్ అవుతుంది. మాకు సపోర్ట్గా ఉన్న యూనివర్సిటీలు మొత్తం కానీ వస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి మేమేంటో స్టూడెంట్ పవర్ ఏంటో.
అంటే ఇక్కడి నుంచి చదువుకొని ఈ యూనివర్సిటీ నుంచి చదువుకొని వెళ్ళిన వాళ్ళు డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఉన్నారు, శ్రీధర్ బాబు ఉన్నారు, ఆయన IT minister. వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి ఏమన్నా చిన్న అప్పీల్ ఏమన్నా చేయదలుచుకున్నారా?
ఏం లేదు, ఇక్కడ ఇష్యూ స్టార్ట్ అవడానికి మెయినే ఆ యూనియన్ వాళ్ళు. ఇంకోటి ఏంటంటే దళిద్రం వాళ్ళు మా అల్యూమినియం అని చెప్పుకోవడానికి మాకు సిగ్గు అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక్క రెస్పాన్స్ కూడా, ఒక్క మెసేజ్ ట్వీట్ కూడా ఇప్పటికి లేదు. అది సిగ్గుచేటు అనిపిస్తుంది మేము. ఇంకా నెక్స్ట్ మేము ఇక్కడ చదువుకొని వేరే ఎక్కడన్నా పోయి చెప్పాలన్నా మాకు భయం అవుతుంది, ఎందుకంటే ఇట్లా చేసిండ్రని. వాళ్ళు రెస్పాన్స్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకొని ఇప్పుడు నార్మల్ చెప్పాలంటే ఇప్పుడు స్టూడెంట్స్ పేరుకి ఇస్తారు. మేమేమన్నా ఒక్కొక్కరు ఇండ్లు కట్టుకొని బతుకుతాం ఈడ. ఇంకా 2 సంవత్సరాలు అయితే 2 నెలలు అయితే మేము పీజీ కంప్లీట్ అయ్యి మేము వెళ్ళిపోతాం బయటికి. నెక్స్ట్ ఎవరు ఉంటారు? మళ్ళీ మా స్టూడెంట్స్ ఉంటారు. మేము స్టూడెంట్స్ కోసమే అడుగుతున్నాం, కానీ మా సొంతంగా మా తల్లిదండ్రుల పేర్ల మేము చేయమని చెప్తున్నామా? లేదు కదా. అది అర్థం చేసుకోరా? వాళ్ళు చదువుకున్నారు కదా, ఇక్కడనే చదువుకున్నారు కదా. మళ్ళీ ఇంకా ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఆయన, ఒక జస్ట్ ట్వీట్ చేసినా ఏ చేసినా ఇది ఆగిపోతుంది.
అని మేము అనుకుంటాం. వాళ్ళు రియాక్ట్ అవ్వాలని మేము అనుకుంటున్నాం అంతే. రియాక్ట్ కావాలి, రియాక్ట్ కాకుండా ఇది ఇంకా ఎక్కువనే అవుతుంది, అంతకు మించి ఇంకా కాదు.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఉద్యమం తీవ్రంగా ఉధృతం అవుతూ ఉంది, పోలీసుల ఆంక్షలు కొనసాగుతున్నాయి, పోలీసులు బెటాలియన్లు బెటాలియన్లు దిగుతూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఏం చెప్పలేదు, మాకు మా ఈ యూనివర్సిటీ భూమి ఏదైతే ఉందో దాన్ని మేము రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి తక్షణమే. అక్కడ ఉన్న జేసీబీలు అవన్నీ తీసేసి ఏదైతే అడవిని తొలగించిండ్రో అక్కడ గవర్నమెంట్ డబ్బుతో మళ్ళీ చెట్లు నాటించాలి. నాటించి మాది మాకు ఇవ్వాలి. అప్పుడు మేము మా చదువు మళ్ళీ మేము కంటిన్యూ చేస్తాం. లేకైతే అప్పటి వరకు ఇట్లే బంధులు నిరసనలు తెలుపుతూనే ఉంటాం అంతే.
ఫైనల్గా ఇప్పటికే 800 ఎకరాలు ఖతమైపోయింది, మరొక 400 ఎకరాలు
800 ఎకరాలు ఖతం అయ్యలేదు. 800 కరెక్ట్ 2300 పైన ఫస్ట్ ఉంది గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని 810 ఎకరాలు ఇక్కడ ఇచ్చిండ్రు. అది కూడా తెలంగాణ గవర్నమెంట్ రవాణా సంస్థ బస్ స్టాప్ కోసం ఇచ్చిండ్రు. అప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఏంటంటే దాన్ని విద్యా అకాడమీకే వాడాలని చెప్పిండ్రు. అది ఇచ్చిండ్రు, ఓకే, అది పోయిండ్రు. ఇప్పుడు ఎక్కువ మాట్లాడితే ఆ భూమి కూడా యూనివర్సిటీకే ఇవ్వాలి. పోయింది అది ఓకే, కానీ ఇప్పుడు మిగిలింది కూడా ఎంత 1600 ఉంటే దాంట్లో ఇప్పుడు 400 పోతే ఇంకేం మిగులుతుంది, 1000 మిగులుతుంది. అది కొంచెం బాధ అనిపిస్తుంది మాకు. ఇంకా మేము ఇంకోటి ఏంటంటే అక్కడ మష్రూమ్ రాక్ అనే ఒక ఫేమస్ రాక్. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి ఎట్లా ఆర్ట్స్ బిల్డింగ్ ఎట్లనో అట్లా అది మాకు చాలా ఫేమస్. మేము అక్కడ ఆడినాం, పాడినాం, అన్నీ చేసినాం, ఫొటోస్ దిగినాం, అన్నీ అదొక జ్ఞాపకం. ఇప్పుడు అదే లేదని అంటే మాకు ఎట్లనే ఉంటుంది, ఇంకా రోజు ఎట్లుండాలి. ఇంకోటి అక్కడ ఇప్పుడు మా కొత్తగా మా యూనివర్సిటీ నిర్మించిన ఎకనామిక్స్ అవన్నీ డిపార్ట్మెంట్స్ అక్కడనే ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి పోవాలన్నా ఇంకా సిగ్గుచేటే దళిద్రం ఏంటంటే మేము అక్కడికి పోవాలన్నా కూడా వీళ్ళతో మేము పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. మా యూనివర్సిటీలో పోలీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అది మాకు సిగ్గుచేట అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మేము ఒక మేమంతా మేము చేసుకున్న దళిద్రం ఇది, మేము వేసి ఓటేసి గెలిపించుకున్నాం కూడా, అది మా సిగ్గుచేట అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా దీన్ని ఇంకా మీరు కొంచెం ఇష్యూ చేయండి సార్ ప్లీజ్. ఓకే.
తప్పకుండా, thank you very much.
ఈ నిరసన చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ హైదరాబాద్ యూనివర్సిటీ, ఈ హైదరాబాద్ సిటీ అనేది మరో ఢిల్లీ కాకుండా కాపాడే ప్రయత్నమే ఈ నిరసన. లోపలున్న వైవిధ్యమైన జీవ జంతుజాలాలు బతకాలంటే రేపు వచ్చే జనరేషన్ ఎలాంటి ఆరోగ్యపరమైన విషయాలు తలెత్తకుండా ఉండాలంటే ఈ యూనివర్సిటీ యథావిధంగా ఇలానే ఉండాలి. అలాగే ఈ యూనివర్సిటీని నేషనల్ బయోడైవర్సిటీగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భూములని వేలం వేసి అమ్మేంత కర్మ ఏం పట్టింది, వచ్చే భవిష్యత్ తరాలు మనల్ని క్షమించమన్న రేవంత్ రెడ్డి ఈ డబుల్ స్టాండర్డ్గా హైదరాబాద్ సెంటర్ నడి బొడ్డున ఉన్న యూనివర్సిటీ భూములను అమ్మడానికి కారణం ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ మీకు ప్రభుత్వాన్ని నడపాలంటే భూములే అమ్మాలంటే గత ప్రభుత్వం సేకరించిన 13,000 ఎకరాలు ఫార్మసిటీ కోసం కేటాయించిన ప్రభుత్వ భూములు ఉన్నాయి, 13,000 ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు 400 కాదు 4,000 ఎకరాలు అమ్ముకోమని మేము స్టూడెంట్స్ ఒక విద్యార్థిగా కోరుతున్నాం. తెలంగాణ
అంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ సాక్షిగా చెప్తూ ఉన్నారు, ఏదైతే మేము 400 ఎకరాలు సేకరించామో దాంట్లో పక్షులు కానీ జింకలు కానీ పులులు కానీ తిరిగే పరిస్థితి లేదని చెప్పి. స్టూడెంట్స్గా మీకే తెలియాలి, లోపల పక్షులు చెట్లు ఏమీ లేవా అండి?
స్టూడెంట్స్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండో ఏమంటారు పక్షులు జంతువులు ఏం లేవని అంటున్నావు కదా, యూట్యూబ్లో వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, యూట్యూబ్లో వెళ్ళి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అని కొట్టమనండి. వెబ్సైట్లో, మా వెబ్సైట్లో ఉన్నాయి అవి అన్ని జంతువులు అన్నీ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో అన్నీ క్లియర్గా అందులో ఒక ప్రొఫార్మా ఉంది, చూసుకోమనండి. ఇంకొకటి ఏంటంటే మేము కాంగ్రెస్ పార్టీ పూర్వ అధ్యక్షుడు అయిన రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతని అడుగుతున్నాం. ముంబైలో ఆరే అనే ప్రాంతానికి మెట్రో స్టేషన్, మెట్రో పునరుద్ధరణ చేస్తా అంటే 2500 చెట్లను కొట్టేస్తామంటే ఇప్పుడున్న ప్రతిపక్ష నేత అక్కడ పోయి ధర్నా చేసిండు, అక్కడ మెట్రో చెట్లు నరకొద్దని. మరి ఇక్కడ ఎందుకు స్టాండ్ తీసుకోలేకుతున్నాడు? అలాగే ఛత్తీస్గఢ్లో అప్పుడున్న బీజేపీ ప్రభుత్వం మైనింగ్ కోసమని కొంత ల్యాండ్ అలొకేట్ చేస్తే రాహుల్ గాంధీ గారు వెళ్ళి అక్కడ పోయి నిరసన వ్యక్తం చేసిండు. ఇప్పుడు ఇక్కడ ఇంత జరుగుతున్నా, 5000 మంది స్టూడెంట్స్ రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తున్నా, రాత్రికి రాత్రి అక్కడ విధ్వంసం సృష్టిస్తున్నా, పోలీసులు విద్యార్థుల పైన లాఠీ చార్జ్ చేస్తున్నా, ఎందుకు ప్రజాపాలన అంటూ ఎందుకు స్పందిస్తలేరు అని మేము ఒక విద్యార్థి లోకం నుంచి ప్రశ్నిస్తాం. మేమేమి ఈ ల్యాండ్ మా పేరు మీద రాయాలని అంటలేము. భవిష్యత్ తరాలకు వచ్చే హైదరాబాద్ సిటీకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలనుకోవడమే మేము మా పోరాట లక్ష్యం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్వహిస్తున్న పాత్ర చాలా దుర్మార్గమైంది. యూనివర్సిటీలో దాదాపు 400 ఎకరాల భూమిని అమ్మి తన ఆదాయాన్ని కూడగట్టుకోవడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దీన్ని నిరసిస్తూ విద్యార్థులు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు బనాయించి జైలుకు పంపించడం చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి దీన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన ఆలోచనని విరమించుకోవాలి, లేకపోతే ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.
విధంగా చూస్తారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ప్రజాపాలన అంటున్నారు, కానీ విద్యార్థులు చదువుకునే విద్యాక్షేత్రమైన Hyderabad Central University విశ్వవిద్యాలయంలో భూములకు పెట్టుబడిదారులకు దళారులుగా మారిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు హెచ్సియు భూములను వేలకానికి పెట్టింది. దీన్ని సిపిఎం పార్టీ, ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. లేదంటే రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడికి కూడా పిలుపునిస్తామని తెలుపుతున్నాం.
సో ఇది ఓవరాల్గా Hyderabad Central University దగ్గర అయితే విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. గత నెల రోజులుగా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతున్నప్పటికీ గడిచిన 4 రోజులుగా హెచ్సియు విద్యార్థుల ఆందోళన మరింత ఉధృతమైంది. దీనికి రాజకీయ పార్టీల నాయకులు కూడా మద్దతు తెలియజేశారు. ఈరోజు ఉదయం కూడా మనం చూసాం, పెద్ద ఎత్తున బీజేవైఎంకి సంబంధించి కానీ, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన ప్రతిపక్ష నాయకులు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున Hyderabad Central University ముట్టడికి వచ్చారు. వాళ్ళందరినీ ఎక్కడికక్కడ పోలీసులు అరెస్ట్ చేసి తరలిస్తూ ఉన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్న విద్యార్థులు చాలా స్పష్టంగా ఒకటే విషయాన్ని చెప్తూ ఉన్నారు. 1975లో ఏదైతే సుమారు 2200 ఎకరాలు ఉండాల్సిన ఈ హెచ్సియు భూమి ఇప్పటికే 800 ఎకరాలను వివిధ రకాల ప్రభుత్వాలు గడిచిన 50 ఏళ్లలో తీసుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజాపాలనలో 400 ఎకరాలు తీసుకుంటానంటే ఏ విధంగా కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, ఎవరైతే ఆందోళన చేస్తున్న విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులేమి ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉండే పరిస్థితి కాదు. వాళ్ళు ఒక సంవత్సరమో 2 సంవత్సరాలో లేకపోతే 5-6 నెలల్లో కూడా బయటకు వెళ్ళిపోయే విద్యార్థులే ఉన్నారు. కానీ తమ భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి, విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పి, ఎందుకంటే ఈ 400 ఎకరాల్లో వందలాది చెట్లు ఉన్నాయి, వందలాది పక్షులు ఉన్నాయి, వందలాది క్షీరదాలు ఉన్నాయి. వాటన్నింటినీ నాశనం చేసి లేఅవుట్లు చేసి ఏ విధంగా ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి సర్కారు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటారంటూ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఉద్యమం ఖచ్చితంగా కొనసాగబోతుంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ ఉద్యమానికి అందరూ మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది అని కూడా ఎవరైతే విద్యార్థి సంఘ నాయకులే కానివ్వండి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఆవేదన బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీడియాని కూడా వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ జరిగే పోరాటాన్ని ఖచ్చితంగా ఉధృతంగా సోషల్ మీడియా ద్వారా లేదంటే మీడియా ద్వారా బయట జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల పోలీసులు పెద్ద ఎత్తున ఆంక్షలు విధించాలి. సామాన్యుల్ని కానివ్వండి, ఐడి కార్డులు లేని వాళ్ళని ఈ లోపలికి రానిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీడియా వాళ్ళను కూడా కొంత గేటు వరకే అలౌ చేస్తూ ఉన్నారు. గేటు లోపల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థి సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. మనం కూడా ఆ గేటు బయట నుంచే కవర్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆల్మోస్ట్ నేషనల్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా దగ్గర నుంచి మొదలు పెడితే స్టేట్ మీడియా, నేషనల్ మీడియా అంతా ఈ ఇష్యూని కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించాలి. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం శేర్లింగంపల్లిలో బతుకుతున్నామంటే, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నామంటే ఇది ఒక హార్ట్ లాంటి ప్రదేశం. ఏదైతే హెచ్సియులో ఈ 400 ఎకరాలు ఉందో, ఈ 400 ఎకరాల్లో వందలాది చెట్లు, వేలాది చెట్లు మనకు ఆక్సిజన్ ఇస్తూ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా కదిలి రావాల్సిన అవసరం ఉంది, ఈ ఉద్యమానికి మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి విద్యార్థి సంఘ నాయకులతో పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, News16, Hyderabad Central University నుంచి గచ్చిబౌలి.